Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Divyavani గారు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి, లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎట్లా మీరు ఎదుర్కోబోతున్నారు bjpని? ఎందుకంటే ఇప్పుడు వివిధ సర్వేలు Telangana కు సంబంధించి చూస్తే bjp Congress మధ్య ప్రధాన పోటీ ఉంటుంది అనేది వివిధ సర్వేలు చెప్తున్న పరిస్థితి.
యా
ఏ విధంగా ఎన్ని స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది?
Telangana ప్రజలు ఈరోజు ఒక అహంకారపూరితమైన పాలన నుంచి ప్రజాపాలనకు వచ్చారనేది వాస్తవం అండి. అండ్ revanth reddy గారు ఇచ్చిన పథకాలను కూడా వంద రోజుల్లో నేను ఇవి చేస్తాననే విధంగా మినిమం మ్యాక్సిమం ఆయన ఫుల్ఫిల్ చేస్తూ వచ్చారు. నెంబర్ వన్, ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చాడు. మార్చిన వెంటనే ఇంతకు ముందు ఉన్న అధికారం పార్టీలాగా ఆయన ఎస్టేట్లోకి పోయి నిద్రపోలేదు, లేకపోతే ఎమ్మెల్యేని ఎంపీల్ని కలవకుండా ఉండలేదు. ప్రజల మనిషిగా ప్రజల్లో మమేకమైపోయి నేను యుఎస్లో ఉండి కూడా చూసే రియల్లీ నేను చాలా ఆయనకి ఇంకా నేను ఒక లీడర్ దగ్గర నేను తప్పిపోయినా కూడా మళ్ళీ ఇంకొక మంచి నాయకుడి దగ్గర పడ్డాను అని సంతోషపడ్డాను. ఆయన ప్రజల దగ్గర ఆయన నిలబడి వాళ్ళ సమస్యలను వింటూ ఉన్నాడు. It's really I appreciate that అండి. సో ముఖ్యమంత్రి అయిపోగానే
అంటే వంద రోజులు ఆరు గ్యారంటీలు అన్నారు కదా, వంద రోజులు కావస్తుంది, ఇంక దగ్గరలో ఉంది,
ఆల్మోస్ట్ ఇప్పుడు ఉచిత బస్సు ఇచ్చారు. ఎంతమంది లేడీస్ దానివల్ల చాలా వాళ్ళు సేఫ్ జోన్కి వెళ్ళిపోయారు. అండ్ రెండోది వచ్చి గ్యాస్ పథకము, ఆ గ్యాస్ను కూడా ఐదు వందల రూపాయలకి సిలిండర్ అనేది చెప్పారు.
ఇస్తా ఉన్నారు, దాన్ని అనౌన్స్.
యా ఇప్పుడు ఉన్న ఇంతకుముందు చేసిన అప్పుల గురించి కానీ సమిష్టిని మొత్తం చేసుకుంటూ వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఏమైతే ఇచ్చారో దాన్ని ఫుల్ఫిల్ చేస్తారండి. అలానే ఎంపీ సీట్స్ ఈరోజు ఎందుకు అనంటే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నేషనల్ పార్టీ మత మత పార్టీ అయిపోయింది. ఈరోజు వాళ్ళు మతాన్ని రెచ్చగొట్టి పార్టీని అభివృద్ధి చేసుకుంటున్నారు. ఉన్నదాన్ని లేని దాన్ని ఉన్నది క్రియేట్ చేసి ప్రజల మధ్య విధ్వంసం సృష్టిస్తున్నారు. Congress పార్టీ పేదల వాడి కడుపుకి నింపే పార్టీగా ఈరోజు హైదరాబాద్ని తీసుకుంటే ఇది ఒక ధనికమైనటువంటి పట్టణం. ఈ ధనికుడిలో ధనికుడు ఇంకా ధనికుడు అవుతున్నాడు, కానీ పేదవాడు ఇంకా పేదవాడిగానే ఉంటున్నాడు. సో ఈరోజు Congress పార్టీ పేదవాడిని ధనికుడిగా చేయటానికి అండ్ లేడీస్కి ఆయన ఇస్తున్నటువంటి ప్రాముఖ్యత కానీ ఈరోజు రా మన రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేశారు, భారత జోడో, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజల సమ అండ్ న్యాయ న్యాయము యొక్క విలువ ఏంటని.
భారత జోడో మళ్ళీ ఇప్పుడు టూ సెకండ్ కూడా స్టార్ట్ అయింది కదా.
అలానే మనం మణిపూర్ మనం తీసుకుంటే ఇంతవరకు ప్రతి ఒక్క మనసున్న మనిషికి, నువ్వు హిందువో క్రిస్టియన్వో ముస్లింవో సెకండరీ, ప్రతి ఒక్కరికి అక్కడ జరుగుతున్న అన్యాయం ఏంటో తెలుసండి.
ఈరోజు దానిని ధైర్యంగా మాట్లాడేటువంటి పరిస్థితిలో లేనటువంటి వ్యవస్థను మార్చాలి అని అంటే డెఫినెట్గా రాహుల్ గాంధీ గారు మనకి ఆయన ప్రధానమంత్రి అవ్వాలి. చాలామంది నేను విన్నది ఏంటంటే రాహుల్ గారికి ఆ శక్తి లేదు, నెక్స్ట్ డెఫినెట్గా సెంట్రల్లో bjp నే వస్తుంది, హ్యాట్రిక్ అంటున్నారు.
హ్యాట్రిక్, మోడీ హ్యాట్రిక్ అంటున్నారు కదా.
చూద్దాం, ఎందుకంటే ఈరోజు ప్రజలు ఇదే ఒక్క అహంకారంతో Telangana లో Congress ని నిలబెట్టారండి. అటు మనం చూసుకుంటే తమిళనాడులో స్టాలిన్ గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ మద్దతు డెమోక్రసీ పార్టీకి ఇస్తున్నారండి. ఒక పక్కన కర్ణాటకలో ఆల్రెడీ ప్రజలు చెప్పారండి. సో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ పార్టీ యొక్క విధానాల వల్ల సామాన్య ప్రజలు ఎంత నరకాన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు నువ్వు ఏ కులమో ఏ మతమో అవసరం లేదు, నిజంగా క్రైస్తవులు మత మార్పిడి చేస్తే దానిని నేనే ఖండిస్తాను, దేవుడు కూడా దాన్ని ఒప్పుకోడు. లేనిది మీరు సృష్టించి ఈరోజు కొన్ని సిద్ధాంతాలని జుగుప్సాకరంగా మార్చి ఒక భారతీయుని భారతదేశంలో బ్రతికేటువంటి స్థితిలో నుంచి మేము ఎటుపోవాలనే ఆలోచనలోకి తెస్తున్నారంటే దానికన్నా సిగ్గుపడవలసిన విషయం ఇంకొకటి లేదు. సో ఈరోజు Congress పార్టీ ఇక్కడ గనక ఎంపీలు పదిహేడు స్థానాలలో పార్టీ మాకు ఒక అవకాశం ఇస్తే we have మా వాయిస్ని వినిపించడానికి ఈరోజు నిన్న అదే చెప్తున్నానండి. ఇప్పుడు
అంటే ఓవైసీ మీద కూడా గెలుస్తారు మీరు హైదరాబాద్లో పదిహేడుకి పదిహేడు అంటే.
హండ్రెడ్ అంటే పదిహేడుకు పదిహేడు ప్రయత్నం చేయడం తప్పలేదుగా. అది ఓవైసీ అవ్వచ్చు, ఇంకో వైసీ అవ్వచ్చు, ఇంకో వైసీ అవ్వచ్చు. ప్రజల్లో తిరుగుబాటు వస్తే ఎంతండి మనుషుడు. పార్టీలు ఏ ఏది సామాన్య మానవుడిలో ఒక దృక్పథం అనేది వచ్చిందంటే అవి నువ్వు ముస్లిమో హిందువో చూడరు, మాకు ఏది మాకు ప్రేమిస్తుంది, మాకు ఏది సెక్యూరిటీని ఇస్తుందని చూసుకుంటారు. సో ఆ దృక్పథంతో నేను చెప్తాను. ప్రయత్నం ఇప్పుడు పోటీకి దిగుతారు, ఎగ్జామ్స్ రాస్తారండి. పూర్ స్టూడెంట్ కూడా ఏమనుకుంటాడు, హండ్రెడ్కి హండ్రెడ్ రావాలనుకుంటాడు, కానీ హండ్రెడ్కి జస్ట్ పాస్ అవుతే రావాలని అనుకోడు కదా. సో పార్టీలో ఉన్నప్పుడు ప్రజల శ్రేయస్సు కోసమే, ఇది ఎవరి కోసము, ఈరోజు Telangana ప్రజల శ్రేయస్సు కోసమే మేము పనిచేస్తున్నది. సో ప్రజలు కూడా దాన్ని గమనించాలి, ప్రజలు కూడా దాన్ని ఆలోచించుకొని సమయం సరైన నిర్ణయం తీసుకుంటున్నప్పుడు పరిపూర్ణంగా ఇక్కడ ఎంపీలు మనకి ఇచ్చారనుకోండి, మీకు ఇచ్చిన హామీలను మేము నెరవేరుస్తాం, మళ్ళా దొంగల రాజ్యం రాకుండా చూస్తాం, మళ్ళీ దొరల పాలన రాకుండా ప్రజల పాలన మీకు ఇస్తాం.
ఓకే దివ్యవాణి గారు, చివరిగా
ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నం కూడా నా వాయిస్ నేను ఎప్పుడు వినిపించగలను? ఈరోజు మళ్ళా మేము టీడీపీలో పడిన ఇబ్బందులు ఇక్కడ పడకుండా మాకు కూడా పార్టీ ప్రముఖమైన స్థానం మాకు ఇచ్చినప్పుడు మా వాయిస్ మేము తీసుకెళ్ళగలం.
ఓకే చివరిగా దివ్యవాణి గారు, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మీ రోల్ ఏ విధంగా ఉండబోతోంది?
యా, ఇంతవరకు అయితే నేను అండ్ ముఖ్యమంత్రి గారిని కలవలేకపోయాను. ఈగల I'm waiting. సార్ని మనం కలిసినాక అండ్ మిగతా ఉన్న వారిని అందరినీ కూడా కలిసాము. ఏదైనా కూడా ఇప్పుడు మీరు ఇక్కడ ఈ పాపులర్ టీవీకి అధికారంలో కూర్చున్నారు కాబట్టి మీ పని చేస్తున్నారు. అలానే మాకు ఒక స్థానం మాకు కల్పించినప్పుడు డెఫినెట్గా ఎక్కడున్నా నా వాయిస్ నాకు వినిపిస్తాను. అండ్ క్యాంపెయినింగ్ కన్వీనర్గా నాకు ఇచ్చారు కాబట్టి ఈరోజు ఎంపీగా ఎందుకు రావాలి, ఈరోజు మరి మనకి ఢిల్లీ లాంటి గడ్డ మీద కూడాను ప్రజాస్వామ్య పాలన రావాలి అంటే Congress పార్టీ రావాలి. అండ్ ఉమ్మడి రాష్ట్రాలకు కూడా న్యాయం జరగాలి అని అంటే Congress పార్టీ అక్కడ కూడా రావాలి. అండ్ మీకున్న ప్రత్యేక హోదా తేగలిగిన శక్తి ఒక Congress పార్టీకి మాత్రమే ఉన్నది. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పదవులను కాపాడుకోవటానికి, వాళ్ళ పార్టీలు కాపాడుకోవటానికి చేసే కృషి. సోనియమ్మ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ ఏ రోజు అటువంటి పదవుల దాహాలు ఉన్న వాళ్ళు కాదు. అలా ఉన్న వాళ్ళైతే ఈరోజు బాధ్యతలను ఇవ్వరు ఇక్కడ. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు మరి ఇప్పటికీ ఆయన పేరు పెట్టుకొని అటు ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు అని అంటే ఆయనకి ఎంత ప్రముఖ స్థానం Congress పార్టీ కల్పించింది. అలానే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్త దగ్గర నుంచి ఈరోజు ఆయన ఆ స్థానాన్ని నిలబెట్టారు అని అంటే చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలందరి అభిప్రాయాలు తీసుకొని, మంత్రుల యొక్క అభిప్రాయాలు తీసుకొని ఆ స్థానాన్ని పెట్టారు. అలానే ఎప్పుడు న్యాయానికి స్థానం కల్పిస్తుంది Congress పార్టీని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఈరోజు ఈ పదవులు అనేవి మనకు ఒక పని చేయటానికే కానీ ఆ పదవి ఉన్నా నేను కార్యకర్తగానే ఉంటాను, పదవి ఇవ్వకపోయినా కూడా కార్యకర్తగా ఈ యొక్క ఎంపీ ఎలక్షన్స్లో దేవుడు నాకు ఇచ్చినటువంటి సినీ గ్లామర్ కానీ, ప్రజలు నాకు దేవుని బిడ్డగా ఇచ్చినటువంటి స్థానాన్ని కానీ, ఒక ప్రజల మనిషిగా, సో ఈ మూడింటిని మా వాయిస్ ప్రజలు విన వినటారు అనే ఒక ఒక దృక్పథంతో నా శక్తి ఉన్నంత వరకు నేను పనిచేస్తాను.
Okay, thank you very much.
Thank you, thank you so much.